హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియో చివరి దాకా చూసి నచ్చితే లైక్ చేయండి. Simple present tense కంటిన్యూ చేస్తున్నాను, చూడండి. దీని యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే subject plus V one plus object, దీని యొక్క స్ట్రక్చర్. అయితే కొన్ని వర్బ్స్ తీసుకొని సెంటెన్సెస్ ఫామ్ చేద్దాం. నేను ఏమేమి వర్బ్స్ తీసుకున్నా అంటే play, speak, write, go, pray, eat. Play అంటే ఆడుట, స్పీక్ అంటే మాట్లాడడం, రైట్ అంటే రాయడం, గో అంటే వెళ్ళడం, ప్రే అంటే ప్రార్థించడం, ఈట్ అంటే తినడం. ఓకేనా? ఈ వర్బ్స్ తీసుకొని కొన్ని సెంటెన్స్ ఫామ్ చేసిన ఒక్కొక్క వర్బ్ గురించి చూద్దాం. ఓకేనా? I play kabaddi everyday. నేను ప్రతిరోజు కబడ్డీ ఆడుతాను. నెక్స్ట్, నేను ప్రతిరోజు హిందీలో మాట్లాడతాను. I speak in Hindi everyday. నేను ప్రతిరోజు తెలుగులో స్టోరీస్ రాస్తాను. I write Telugu stories everyday. నేను ప్రతిరోజు పూరి తింటాను. I eat puri everyday. నేను ప్రతిరోజు టెంపుల్కి వెళ్తాను. I go to temple everyday. నేను ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థిస్తాను. I pray to God everyday. ఓకేనా? అయితే ఎప్పుడైతే మనకి థర్డ్ పర్సన్ సింగులర్స్ వస్తాయో ఎస్ లేదా ఈఎస్ని యాడ్ చేయాలి. ఆ థర్డ్ పర్సన్ సింగులర్స్ ఏమి? He, she, it. Third person singulars వస్తాయో మనకి, ఈ థర్డ్ పర్సన్ సింగులర్స్ వచ్చినప్పుడు ఎస్ లేదా ఈఎస్ని యాడ్ చేయాలి వర్బ్కి. ఇప్పుడు చూడండి, ప్లే కాస్త ఏమవుతుంది? ప్లే కాస్త ఏమవుతుంది? ప్లేస్ అవుతుంది థర్డ్ పర్సన్ సింగులర్స్కి. అయితే ఈ ప్లేస్ అవుతుంది, she place అవుతుంది, it place అవుతుంది. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకా కొన్ని ఇంకా కొన్ని వాక్యాలు తయారు చేద్దాం. మేము ప్రతిరోజు కబడ్డీ ఆడుతాం. We play kabaddi everyday. తర్వాత మేము ప్రతిరోజు హిందీలో మాట్లాడతాం. We speak in Hindi everyday. మేము ప్రతిరోజు తెలుగులో స్టోరీస్ రాస్తాం. We write Telugu stories everyday. మేము ప్రతిరోజు పూరి తింటాం. We eat puri everyday. మేము ప్రతిరోజు టెంపుల్కి వెళ్తాం. We go to temple everyday. మేము ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థిస్తాం. We pray to God everyday. నేను జస్ట్ ఇక్కడ ఏం చేసిన, ఈ సబ్జెక్టివ్ ప్రొనౌన్స్ దగ్గర వీని అప్లై చేసిన. నెక్స్ట్ you, మీరు ప్రతిరోజు కబడ్డీ ఆడతారు. You play kabaddi every day. మీరు ప్రతిరోజు హిందీలో మాట్లాడతారు. You speak in Hindi every day. మీరు ప్రతిరోజు తెలుగులో స్టోరీస్ రాస్తారు. You write Telugu stories every day. మీరు ప్రతిరోజు పూరి తింటారు. You eat puri every day. మీరు ప్రతిరోజు టెంపుల్కి వెళ్తారు. You go to temple every day. మీరు ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థిస్తారు. You pray to God every day. ఓకేనా? నెక్స్ట్ ఇంకా కొన్ని ఇంకా కొన్ని సెంటెన్సెస్ ఫామ్ చేద్దాం. ఇక్కడ ఐ ఉన్న చోట నెక్స్ట్ they పెడదాం. ఓకేనా? ఐ ఉన్న చోట దే పెడదాం. ఓకేనా? అన్ని చోట్ల దే పెడదాం. వారు ప్రతిరోజు కబడ్డీ ఆడతారు. They play kabaddi every day. వాళ్ళు ప్రతిరోజు హిందీలో మాట్లాడతారు. They speak in Hindi every day. వాళ్ళు ప్రతిరోజు తెలుగులో స్టోరీస్ రాస్తారు. They write Telugu stories every day. వాళ్ళు ప్రతిరోజు పూరి తింటారు. They eat puri every day. వాళ్ళు ప్రతిరోజు టెంపుల్కి వెళ్తారు. They go to temple every day. వాళ్ళు ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థిస్తారు. They pray to God every day. ఓకేనా? నెక్స్ట్ they ఉన్న చోట హీని పెడదాం. ఓకేనా? దే ఉన్న చోట హీని పెడదాం. ఓకేనా? అతను ప్రతిరోజు కబడ్డీ ఆడతాడు. He plays kabaddi every day. ఓకేనా? నెక్స్ట్ నేను ప్రతిరోజు అతను ప్రతిరోజు హిందీలో మాట్లాడతాడు. He speaks in Hindi every day. అతను ప్రతిరోజు అతను ప్రతిరోజు తెలుగు స్టోరీస్ రాస్తాడు. He writes Telugu stories every day. ఆమె ప్రతిరోజు ఆమె ఆమె ప్రతిరోజు పూరి తింటుంది. She eats puri every day. అతను ప్రతిరోజు పూరి తింటాడు. He eats puri every day. అతను ప్రతిరోజు గుడికి వెళ్తాడు. He goes to temple every day. అతను ప్రతిరోజు దేవ్ అతను ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థిస్తాడు. He prays to he prays to God every day. Friends, ఈ వీడియో చివరి దాకా చూస్తే అయితే మీరు ఏం చేస్తారంటే షీ అని సబ్జెక్టివ్ ప్రొనౌన్ తీసుకొని ఈ సెంటెన్సెస్కి మీరు ఫామ్ చేయండి. ఓకేనా? అయితే ఐ ఉన్న చోట ప్రతి చోట షీని యాడ్ చేయండి. థర్డ్ పర్సన్ సింగులర్ వచ్చినప్పుడు ఆ వర్బ్కి ఎస్ లేదా ఈఎస్ని యాడ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.